ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయం ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో నుంచి ఇరవై వచనం, మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుడు. ఈ ఉదయకాలము సోమవారం ఉదయాన ప్రభు యొక్క శక్తి కార్యములను జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఎంతో శక్తివంతుడు. మన మానవులం కనుక మన ఆలోచనలు చాలా కొద్దివిగా ఉంటాయి. మన ఆలోచనలు చాలా స్వల్పమైనవి, చిన్నవి. మన పరిధి దాటి మనం ఊహించలేము, ఆలోచించలేము. మన ఆలోచనలు ఎల్లప్పుడూ మానవ పరిధిలో ఈ భూ సంబంధమైనటువంటి రీతిగా చాలా తక్కువ వరకు ఆలోచన చేస్తాం. అందుకే ఒక భక్తుడు ఏమనంటా ఉన్నారంటే, ప్రభా, ఇదిగో భూమి మీద ఉండగా మీ కార్యములను మేము వివరింపజాలము. ఫ్యానీ జే క్రాస్బీ గారు రాస్తూ ఉన్నారు, రచయిత్రి గారు. వారు ఏమంటా ఉన్నారంటే, మేము పరమున చేరిన తర్వాతనే మా జీవితంలో ఈ జరిగిన సంఘటనలన్నిటి గురించి మాకు అవగాహన కలుగుతుంది. ఎందుకు మా జీవితంలో ఈ సంఘటనలు, ఈ పరిస్థితులు, వీటి గుండా మేము ఎందుకు వెళ్తున్నాం, వీటి గుండా మేము ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాలు మేము ఈ భూలోకంలో ఈ యాత్రలో ఉండగా తెలియదు. కానీ పరలోకం చేరిన తర్వాతనే తెలుస్తుంది. అంటే మానవ మేధస్సు, మానవ ఆలోచనలు దేవుని కార్యాన్ని వివరించడానికి సరిపోవు, అవి శక్తి కలిగినవి కావు. దేవుని వాక్యంలో కూడా ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో నీ తలంపులు మా తలంపుల కంటే అంత ఉన్నతంగా ఉన్నాయి. మా తలంపులు చిన్నవి, మా తలంపులు తాత్కాలికమైనటువంటివి. ఒక సమస్య వస్తే తాత్కాలికమైన ఆలోచన మనం చేస్తాం, పరిష్కారం వైపు చిన్న ఆలోచనలు చేస్తాం. కానీ ప్రభు కార్యములు, తలంపులు వేరుగా ఉంటాయి. అవి జీవితాల్ని మార్చేయగలిగినటువంటివి. మనము అడుగు వాటికంటే మనం ఊహించేది కూడా చాలా తక్కువ. మనము అడగలేనిది, ఊహించలేని అంతకన్నా గొప్ప కార్యాల్ని ప్రభు చేస్తారని ఉదయకాలం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒక సంఘటనని నేను మీతో ఈ సమయంలో పంచుకొనడానికి ఇష్టపడుతున్నాను. బెంగళూరు పట్టణంలో ఒక చోట ఒక ప్రేయర్ హాల్లో, అద్దెకి ఉండేటువంటి ఒక ప్రేయర్ హాల్, రెంట్కి తీసుకొని ఒక ప్రేయర్ హాల్లో ఒక సహవాసం కూడుకుంటూ వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. అనేకులు అందులో చేర్చబడ్డారు. ఆ సహవాసం చాలా దీవెనకరంగా నడుస్తూ ఉంది. అనేకులు వస్తూ ఉన్నారు. అనేకులకు ఆత్మీయమైనటువంటి మేలు వారు పొందుకోగలుగుతున్నారు. కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ పరిస్థితి ఏమైందంటే, వారికి ఎవరైతే రెంట్కి ఇచ్చినారో ఆ రెంట్కి ఇచ్చినటువంటి ఓనరు వీరిని ఖాళీ చేయమంటా ఉన్నారు.
వీరు వెంటనే మరొక స్థలం దగ్గరలో ఇక్కడ అందుబాటు లేక చాలా దూరం వెళ్ళాలి. ఒకవేళ చాలా దూరం వెళ్తే వసతి కష్టము, సరైనటువంటి ప్రాంతము, సరైనటువంటి రవాణా సౌకర్యము, వసతులు దొరకవు కనుక సహవాసం దెబ్బతింటదేమో అనే భయంతో వారు ఎంతో ఆ ఓనర్ని బతిమలాడినారంట. కానీ ఏం లాభం లేదు. తర్వాత కోర్టుకు వెళ్ళినారు, లాభం లేదు. హైకోర్టుకి వెళ్ళినారు, లాభం లేదు. చివరి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళినారు. ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, ఎంతో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. కానీ తీర్పు వారికి వ్యతిరేకంగా వచ్చింది. చాలా నిరాశపడ్డారు. సరేని ఇంకొక చోటికి మారినారు. వారు ఖాళీ చేసినటువంటి ఒక నెల రోజుల్లోనే అక్కడ మెట్రో వచ్చి ఆ బిల్డింగ్ కూల్చివేసినారు. అప్పుడు వాళ్ళు గ్రహించినారు, ప్రభా ఇక్కడ ఏం జరగనేందో మాకు తెలియదు, కానీ మెట్రో కన్స్ట్రక్షన్ మొదలై ఈ బిల్డింగ్ కూలిపోతే మేము ఒకవేళ ఓనర్ ఒప్పుకొని మేము డబ్బులు ఇచ్చేసి ఉంటే, మేము ఒక సంవత్సరం రెంట్ ముందుగా ఇచ్చుంటే చాలా నష్టపోయేటువంటి వాళ్ళం. మేము నష్టపడకూడదు, మేము ముందుగానే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి సర్దుకోవాలని మీ ప్రణాళిక అయింది. మేము దాన్ని గ్రహించలేకపోయినాం. మేము గ్రహించలేక, నీ తలంపులను తెలుసుకొనలేక, మీ ఆలోచన మీ చిత్తాన్ని గ్రహించలేక మొండిగా చాలా పోరాటం చేసినాం, ప్రయా ప్రయాసపడ్డాం అని వారు తర్వాత కాలంలో పశ్చాత్తాపడినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని క్రియలు ఆశ్చర్యకరమైనవి. మన జీవితంలో కొన్ని సందర్భాల్లో అవి కష్టంగా అనిపించవచ్చు. ప్రభా, ఈ ప్రయాణంలో ఎందుకు వెళ్తా ఉన్నా, ఈ మార్గంలో ఎందుకు నేను ప్రయాణించాలి, ఈ పరిస్థితుల గుండా నేను ఎందుకు వెళ్ళాలి, ఇటువంటి పరిస్థితుల్ని నేను ఎందుకు ఎదుర్కోవాలి, ఎందుకు ఈ కష్టతరమైన అనుభవం గుండా నేను వెళ్ళాలి అనే ఆలోచన, తలంపు మానవ సహజంగా మన జీవితాల్లో కలగచ్చు. కానీ ప్రభువు గొప్ప కార్యాలని మన జీవితంలో జర తలపెట్టాలని వారు కోరుకుంటున్నారు కనుక, ఆశ్చర్యకార్యాలు చేయాలని కోరుకుంటున్నారు కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపిస్తారనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ వచనం ప్రారంభంలో ఏమంటుందంటే, మనలో కార్య కార్య చేసేటువంటి ప్రభు యొక్క ఆత్మ, ఆ శక్తి మన జీవితాల్లో దేవుని కార్యములను సిద్ధింపజేసేటువంటి ప్రభు ఆత్మ ఉందంటే చూడండి, కార్యములను సిద్ధింపజేసి పనులు జరిగించగలిగి అటువంటి శక్తి గల దేవుని ఆత్మ. ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మన అనేక పనులలో ఈ సోమవారం రోజున ఉదయాన వెళ్తుండగా చాలా పెండింగ్ పనులు ఉండొచ్చు, ఆఫీసుల్లో, వ్యాపారాల్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో. మనల్ని బలపరిచి కార్యములను సిద్ధింపజేసే శక్తిగల బలవంతుడైన ప్రభు మనకున్నాడని నమ్మి మనము చేయలేని గొప్ప కార్యములను జయించే ప్రభు, మనం ఎక్కలేని గొప్ప కొండను ఎక్కించేటువంటి దేవుడు. దావీదు రాజు ప్రార్థించినట్లుగా నేను ఎత్తే ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు, లేడి కాళ్ళు బండరాళ్ళపైన ఎత్తైన కొండపైకి వెళ్ళి నిలబడగలిగినట్లుగా మా శక్తికి మించిన అనేక ప్రయాణాలు పనులు చేసుట్లో ఈ సహాయం దయచేయి ప్రభు అని ప్రభువును వేడుకుందాం. అటువంటి కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసిని దీవించండి, అవసరతల అక్కర్లను తీర్చండి. ఈ వారం మొదటి దినాన మీ కృప సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.